హాయ్ అండి, welcome to my channel house wife home world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మా అన్నయ్య వాళ్ళ బాబు ఫస్ట్ బర్త్డే ఫోటోషూట్ అండి. షూట్కి వెళ్ళిర్రు వాళ్ళు కూడా. మా బాబుకి చేయించినట్టే మా అన్నయ్య వాళ్ళు కూడా చేయించారు. ఫస్ట్ వీడిది అయింది, తర్వాత మా బాబుది అయింది. మా వదిన కూడా అందరు మమ్మీస్ ఎలా చేస్తారో అదే విధంగా థీమ్స్ అయితే చేసింది. ఆ థీమ్స్ని ఫొటోస్ చేయించి ఇలా హ్యాపీ బర్త్డే అని కట్టి వాటికైతే అతికించారు. చాలా బాగుంది కదా. మా బాబు కూడా చేసినాం ఇట్లనే, బట్ కాకపోతే మేము కొంచెం కిందికని కట్టేసరికి అది క్లారిటీగా కనిపించలేదు. వీడిది మంచిగా క్లారిటీగా ఉంది. అయితే అందరు పిల్లలు ఒకే విధంగా సపోర్ట్ చేయరండి. ఇలా షూట్కి వెళ్ళినప్పుడు కొందరు ఏడుస్తారు, అసలు సపోర్టే చేయరు. కాకపోతే మా పిల్లలు అయితే చక్కగా సపోర్ట్ చేసిర్రు. వీనికి ఆ టైంలో కొంచెం ఫీవర్ కూడా ఉండే, లాస్ట్కి కొంచెం వీడు కూడా అలసిపోయి ఏడ్చిండు. వీడికి టూ డేస్ పట్టింది షూట్ చేయించడానికి, ఎందుకంటే వీని థీమ్స్ ఎక్కువ. ఇంకా ఇందులో షూట్ మొత్తం అన్ని థీమ్స్ అయితే లేవు ఇందులో ఈ వీడియోలో. ఇలా షూట్ చేయించడానికి ఎంత మనీ అవుతుందని మీకు డౌట్ రావచ్చు. ట్వంటీ కే పైనే అవుతుందండి. మనం థీమ్స్ సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ట్వంటీ కే బిలో అయితే అవ్వదు, ఇంకా అబోనే అవుతుంది కానీ బిలో అయితే ఉండదు. మనం ఇలా బయట పార్క్లో చేయించాలనుకుంటే మన ఇంట్లో ఉన్న టాయ్స్ అయితే ఉంటాయి కదా, వాటిని కూడా తీసుకెళ్తే బెటర్ అండి. ఎందుకంటే పార్క్లో అయితే టాయ్స్ ఏమి ఉండవు కదా, మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుంది. వట్టిగా అంటే మనం తీసుకెళ్ళిన మన బాబుని పాపని మాత్రమే కూర్చోబెడితే అంత మంచిగా ఉండదు. ఇలా టాయ్స్ తీసుకెళ్తే బాగుంటుంది. వాళ్ళ ముందు వేసి మంచిగా వీడియో తీస్తే చాలా చక్కగా కనబడుతుంది. ఇంకోటి మీకు ఇంకా డౌట్ రావచ్చు, మనము వెళ్ళే దగ్గర డ్రెస్సెస్ ఉంటాయా అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. ఉంటాయండి. మనం షూట్ ఏరియాకి వెళ్తాం కదా, అక్కడ ఖచ్చితంగా డ్రెస్సులు అయితే ఉంటుంది. వాటిని అయినా వేయచ్చు, మన దగ్గర ఉన్నవి కూడా తీసుకెళ్ళచ్చు. మనకు వద్దనిపిస్తే మన దగ్గర ఉన్నవి తీసుకెళ్ళి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మా వదిన వాళ్ళకి చెప్పిన కదా, టూ డేస్ అయితే పట్టింది, కానీ మంచిగా సపోర్ట్ చేసిండు మా వాడైతే. మీరు కూడా చేయించాలనుకుంటే కన్ఫామ్గా చేయించండి. వీడియో నచ్చితే అయితే లైక్ ఇవ్వండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసి చాలామంది అయితే లైక్స్ ఇవ్వడం లేదండి, లైక్ అయితే ఇవ్వండి, మర్చిపోకండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ అయితే ఏం పెట్టట్లేదండి వీడియోస్కి, ఎందుకంటే నాది ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు కదా. అలా అవ్వకుండా నేను సాంగ్ పెడితే కాపీరైట్ వస్తుంది. అందుకే వీడియోస్ ఈ వీడియోస్కి కూడా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. కొద్దిగా బోరింగ్గా ఉండొచ్చు, కానీ లాస్ట్ వరకు అయితే చూడండి. Thank you for watching. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇంకా నా ఛానల్ అయితే చాలా చాలా ముందుకైతే వెళ్తుందండి. Thank you thank you for watching. Bye bye.